Hello friends, welcome back to my channel. Friends, ఈరోజు ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మిథున దేవాని ఆట పట్టిస్తూ ఉంటే దేవా చిరాగ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మిథున, నాకు తెలుసు దేవా, నేనంటే నీ మనసులో చచ్చేంత ప్రేమ ఉందని, కానీ నువ్వు ఆ ప్రేమని ఎందుకు బయటికి చెప్పలేకపోతున్నావో అర్థం కావట్లేదు. కానీ ఏదో ఒకరోజు నీ మనసులో ఉన్న ప్రేమ ఖచ్చితంగా బయటపడవలసిందే. ఆ రోజు తొందరలోనే వస్తుంది దేవా, మన ఇద్దరం కలిసిపోతాం అని మిథున అనుకుంటూ ఉంటుంది. దేవా కూడా ఒంటరిగా నిల్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి ఈ మిథునకి ఎంతలా దూరంగా ఉండాలన్నా కూడా నా వల్ల కావడం లేదు అని అనుకుంటూ ఉంటే అప్పుడే దేవాకి ఒక విషయం గుర్తొస్తుంది. దేవుడమ్మ గుర్తొస్తుంది. అవును, నా విషయంలో మిథున భయపడింది నిజమే అవ్వచ్చు. ఆ ఎమ్మెల్యే దేవుడమ్మ నన్ను అంత ఈజీగా వదిలిపెడుతుందా? తన కొడుకుని చావగొట్టి హాస్పిటల్లో పడేశాను. అలాంటి నన్ను ఆ దేవుడమ్మ ఎందుకు వదిలిపెడుతుంది? ఖచ్చితంగా నా ప్రాణాలు తీసేంత వరకు నిద్రపోదు. అయినా నాకేదో అయిపోతుందని భయం కాదు. ఎప్పటికైనా ఈ ప్రాణం అలా పోవాల్సిందే కదా. నా గురించి నాకేమీ బాధ లేదు. కానీ నన్నే నమ్ముకున్న మిథున, నా మీదే ప్రాణం పెట్టుకున్న మిథున జీవితం ఏమైపోతుంది? నేనున్నన్ని రోజులు ఎలాగో మిథునకి సంతోషం లేదు. నాకేమన్నా అయితే మిథున జీవితం ఏమైపోతుంది? జీవితాంతం ఒంటరిగా ఉండిపోయినా ఉండిపోతుంది. లేదు, అలా జరగడానికి వీల్లేదు. మిథున అలా బాధపడడానికి వీల్లేదు. ఈ ప్రాణం ఎప్పుడు పోతుందో చెప్పలేము. అలాంటిది మిథునని నేను భార్యగా ఒప్పుకుంటే తన జీవితాన్ని నాశనం చేసిన వాడిని అవుతాను. అలా జరగడానికి వీల్లేదు. మిథున సంతోషంగా ఉండాలి. నేనుండగా తనకి ఎలాగో సంతోషం లేదు. అందుకే నేను తన జీవితంలో నుండి వెళ్ళిపోవాలి. హరీవర్ధన్ గారికి మాట ఇచ్చినట్టు మిథున జీవితంలో నుండి వెళ్ళిపోయి ఆయనకి తన కూతుర్ని అప్పచెప్పాలి అని ఇక దేవ నిర్ణయించుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే మిథున దేవాకి అడ్డుగా వచ్చి, ఎక్కడికి దేవా, ఎక్కడికి వెళ్తున్నావు? అదంతా నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు పనుంది. సరే వెళ్దూరే, కానీ మనం ఇప్పుడు గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళొచ్చిన తర్వాత నువ్వు ఎక్కడికైనా వెళ్ళు అని మిథున అంటుంటే, గుడికా, నేను రాను.
నువ్వు రాకుంటే నన్ను తీసుకెళ్ళు అని మిథున అంటుంది. చెప్పాను కదా నేను రానని. చూడు, నేను గుళ్ళో మొక్కుకున్నాను, ఆ మొక్కు తీర్చడం కోసమే గుడికి వెళ్ళాలి అంటున్నాను, నువ్వు తీసుకెళ్తావా లేదా అని దేవతో గొడవ పడుతూ ఉంటే అప్పుడే శాంత అక్కడికి వస్తుంది. ఏంటమ్మా వాణ్ణి అలా అంటున్నావేంటి? చూడండి అత్తయ్య, నేను గుళ్ళో మొక్కుంది, మొక్కు తీర్చుకోవడానికి గుడికి తీసుకెళ్ళమంటే మీ అబ్బాయి కుదరదంటున్నాడు, ఏదో ముఖ్యమైన పనుందంటున్నాడు అని అనగానే ఇక శాంత, రే ఆ పిచ్చిది నీకోసం ఎన్నో చేస్తుందిరా, అలాంటి తన కోసం గుడికి తీసుకెళ్ళలేవా, తీసుకెళ్ళరా అని అనగానే ఇక దేవా, అమ్మా రే అమ్మని చెప్తున్నాను, మిథునని గుడికి తీసుకెళ్ళు, ఇద్దరు గుడికి వెళ్ళి ప్రశాంతంగా ఉండిరారా, ఎప్పుడూ ఈ గొడవలు ఉండేవే కదా అని శాంత అనగానే దేవా ఇష్టం లేకపోయినా సరే పద తీసుకెళ్తాను అని మిథునాని గుడికి తీసుకెళ్తాడు. ఇదిలా ఉండగా మరో పక్క ఇక దేవుడమ్మ హరివర్ధన్ గురించే చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. రేయ్ హరివర్ధన్, దర్జాగా జడ్జిలా తీర్పు చెప్పుకోక లాయర్ కోటు వేసుకొని వచ్చి ఆ దేవాగాన్ని రక్షిస్తావా, వాడు బయటికి వచ్చేలా చేస్తావా? అది సరిపోదన్నట్టు కేసుని ఇంకా తిరగతోడిస్తున్నావంటే ఏంటి అర్థం? నా కొడుకుని శాశ్వతంగా కటకటాల పాలు చేయాలని చూస్తున్నావా? లేదు, నిన్ను అంత ఈజీగా ఎలా వదిలిపెడతాను? నీ అల్లుడు చావాల్సిన వాడు, కానీ ఆ ప్లేస్లో నా టార్గెట్వి నువ్వయ్యావు. నిన్ను ఎంత తొందరగా పైకి పంపిస్తే నా రాజకీయ జీవితానికి అంత టెన్షన్ ఉండదు అని దేవుడమ్మ ఆలోచిస్తూ తన మనుషులకి ఫోన్ చేస్తుంది. ఇక దేవుడమ్మ మనుషులు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అని అనగానే, రే ఎంతవరకు వచ్చింది? ఆ హరివర్ధన్ పక్కాగా లేపేస్తారా? ఖచ్చితంగా మేడం, మేము ఆ హరివర్ధన్ రోజు కోర్టుకు వెళ్ళే దారిలోనే ఉన్నాము. ఆ హరివర్ధన్ ఎప్పుడు కూడా ఒంటరిగా తానే డ్రైవ్ చేసుకుంటూ కోర్టుకు వెళ్తాడు. ఇంతకంటే మంచి టైం దొరకదు మేడం, ఇక్కడే మేము దారిలో ఉన్నాం. ఎలాగైనా ఈరోజు ఆ హరివర్ధన్ని చంపేసే మీకు ఫోన్ చేస్తాం. సరే, గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను, మిస్ అయిందో మీరు చేస్తారు అని దేవుడమ్మ ఫోన్ కట్ చేసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక దేవ మిథునాని గుడికి తీసుకెళ్ళగానే ఇక దేవ తిరిగి వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఇక మిథున, ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు? నిన్ను గుడికి తీసుకురమ్మన్నావు కదా, తీసుకొచ్చాను, ఇక నేను వెళ్తున్నాను చూడు, అత్తయ్య మన ఇద్దరిని గుళ్ళోనే కాసేపు గడిపి రమ్మని చెప్పింది, అప్పుడే వెళ్తానంటావేంటి అని అనగానే నాకు పనుందని చెప్పాను కదా, అయితే అత్తయ్య గారికి ఫోన్ చేస్తున్నాను అని మిథున బెదిరించగానే ఇక దేవా సరే ఆ మొక్కేదో త్వరగా కానివ్వు అని అనగానే ఇక మిథున గుడిలో దీపాలు పెడుతూ ఉంటుంది. మిథున గుడిలో దీపాలు వెలిగిస్తూ ఉంటే చాలా అందంగా ఉంటుంది. దేవా దూరంగా ఉండి మిథునని చూస్తూ ఉంటాడు. ఇక మిథున కూడా దీపాలు వెలిగిస్తూ ఒక్కసారిగా దేవా వైపు చూసేసరికి దేవా తన వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. అది చూసిన మిథున తనలో తానే నవ్వుకుంటూ, దేవా నీతో ఒక విషయం చెప్పనా? ఏంటి అని అంటాడు. ఈ ప్రపంచంలో అన్నిటికైనా కష్టమైన పనేంటో తెలుసా? ఏంటో అది అని దేవా అనగానే మన మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టకపోవడం అని చెప్పగానే దేవా షాక్ అయిపోతాడు. ఏంటి ఏమంటున్నావు? అవును దేవా, నేనంటే నీకు ఎంత ప్రేమో నీ కళ్ళల్లో కనిపిస్తుంది. కానీ నువ్వు దేనికి ఇంతలా భయపడుతున్నావు? నా మీద ఉన్న ప్రేమని ఎందుకు చెప్పలేకపోతున్నావు అని అనగానే ఇక దేవా మౌనంగా ఉంటాడు. చూడు, నీ మీద నాకు అలాంటి ఫీలింగ్స్ ఏమీ లేవు. నిన్ను ఎప్పటికీ నేను భార్యగా ఒప్పుకోలేను, ఒప్పుకోను కూడా అని దేవా అంటూ ఉంటే మిథున బాధపడుతూ ఉంటుంది. చూడు, నువ్వు దీపాలు వెలిగించడం అయిపోయాక ఫోన్ చేయి, నేను వచ్చి తీసుకెళ్తాను అని ఇక దేవా అయితే అక్కడి నుంచి బైక్ తీసుకుని వెళ్తూ ఉంటాడు. మరో పక్క హరివర్ధన్ రోజులాగానే కోర్టుకి వెళ్ళడానికి రెడీ అవుతాడు. చాలా హడావిడిగా తన భార్యని పిలుస్తూ, నాకు టైం అవుతుంది, తొందరగా వెళ్ళాలి పార్వతి అని అనగానే వస్తున్నానండి అని తను అన్నీ తెచ్చి ఇస్తూ ఉంటుంది. సరే ఇక నేను వెళ్ళొస్తాను అని హరివర్ధన్ వెళ్తూ ఉంటే అప్పుడే హరివర్ధన్ భార్య, ఏమండి ఒక నిమిషం ఆగండి అని అంటుంది. దేనికి సుమతి? ఏమండి నాకెందుకో కుడికన్ను అదురుతుంది, కుడికన్ను అదిరితే అరిష్టమని చెప్పారు, అందుకే మీరు కాసేపు ఆగి వెళ్ళండి అని అనగానే, ఈ రోజుల్లో ఇలాంటివన్నీ నమ్మడమేంటి, నాకు అర్జెంట్ కేసు ఉంది, నేను తొందరగా వెళ్ళాలి అని హరివర్ధన్ చాలా హడావిడిగా చెప్పినా వినిపించుకోకుండా వెళ్ళిపోతాడు. దాంతో ఇక తన భార్య అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. హరివర్ధన్ రోజులాగానే తనే కార్ని డ్రైవ్ చేసుకుంటూ కోర్టుకు వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉంటే దారిలో దేవుడమ్మ మనుషులు హరివర్ధన్ కారుకి అడ్డుగా వస్తారు. అది చూసి హరివర్ధన్ ఒక్కసారిగా కార్ని స్టాప్ చేస్తాడు. కోపంగా కార్ దిగి, రే ఎవర్రా మీరంతా, నా కార్కి ఎందుకు అడ్డుగా వచ్చారు అని అనగానే, చూడండి జడ్జి గారు, అయినా మీరేంటండి అనవసర విషయాల్లో తలదూర్చి ఇలా ప్రాణం మీదకి తెచ్చుకుంటున్నారు అని అనగానే హరివర్ధన్ షాక్ అయిపోతాడు. రే ఏంట్రా ఏం మాట్లాడుతున్నారు? అదే మీరు హాయిగా తీర్పులు చెప్తూ జడ్జిలాగా ఉండక లాయర్లా కోర్టు వేసుకొని వాదించడం ఏంటి, ఆ దేవాగాన్ని బయటికి తీసుకురావడం ఏంటి అని అనగానే హరివర్ధన్ షాక్ అయిపోతాడు. రే ఎవర్రా మీరంతా? అదంతా మీకు అనవసరం జడ్జి గారు, ఎలాగో చచ్చిపోబోతున్నారు, ఇవన్నీ మీకెందుకండి అని అనగానే ఇక హరివర్ధన్ షాక్ అయిపోతాడు. రేయ్ పిచ్చి పిచ్చిగా ఉందా, నేనెవరో తెలుసు కదా అని అనగానే, ఎవరైనా మీరు జడ్జి అయినా సీఎం అయినా పిఎం అయినా చంపితే చావాల్సిందే కదా సార్ అని అనగానే హరివర్ధన్ షాక్ అయిపోతాడు. ఇక అందరూ హరివర్ధన్ మీదకి దాడి చేస్తూ ఉంటాడు. ఇక హరివర్ధన్ వాళ్ళందరినీ విదిలించుకొని అక్కడి నుంచి పారిపోతూ ఉంటారు. ఇక రౌడీలు కూడా హరివర్ధన్ని వెంబడిస్తూ, రేయ్ చంపేయాలరా, ఎలా ఆ జడ్జిని చంపేయాలి అని హరివర్ధన్ వెంటే వెళ్తూ ఉంటారు. ఇక హరివర్ధన్ ప్రాణాలు కాపాడుకోవడం కోసం పరిగెడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడే ఉన్న ఒక కర్రని తీసి రౌడీ హరివర్ధన్ కాళ్ళకి విసురుతాడు. దాంతో ఆ కర్ర తగిలి హరివర్ధన్ అక్కడే కింద పడిపోతాడు. ఇక రౌడీలు హరివర్ధన్ చుట్టూ చేరి నవ్వుతూ ఉంటారు. ఏంటి జడ్జి గారు, పారిపోయి ప్రాణాలు కాపాడుకోవాలనుకుంటున్నారా? ఈరోజు ఆ ఛాన్స్ లేదు, ఈరోజు మీకు టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది. రేయ్ ఇంకా చూస్తారేంట్రా, జడ్జి గారిని త్వరగా పైకి పంపించండి అని అనగానే ఇక ఒక రౌడీ పెద్ద కత్తి తీసుకొచ్చి హరివర్ధన్ పొడి చేస్తాడు. ఇక దాంతో హరివర్ధన్ నొప్పితో గిలగిలా కొట్టుకుంటూ ఉంటాడు. ఇక ఆ రౌడీ మళ్ళీ హరివర్ధన్ని పొడవబోతూ ఉంటే అప్పుడే అక్కడికి దేవా వస్తాడు. దేవా వచ్చి వాళ్ళని అడ్డుకుంటాడు. దేవా అక్కడికి రావడం చూసి రౌడీలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దేవా హరివర్ధన్ని కాపాడి ఆ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. రౌడీలు కూడా దేవాని కొడుతూ ఉంటే దేవా మాత్రం ఆ రౌడీలని చితగ్గొడతాడు. దాంతో రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. రౌడీలు పారిపోయిన తర్వాత దేవా హరివర్ధన్ దగ్గరికి వచ్చి, సార్ సార్ మీకేం కాదు సార్ అని హరివర్ధన్ని లేపుతూ ఉంటే హరివర్ధన్ స్పృహలో ఉండడు. దాంతో అటుగా వెళ్తున్న ఒక ఆటోని ఆపి హరివర్ధన్ని ఆ ఆటోలో తీసుకొని వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. ఇక ఆ డాక్టర్స్ హరివర్ధన్ని ఐసీలో ఉంచి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే దేవా బయట చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి హరివర్ధన్ గారిని ఎవరు చంపించాలనుకున్నారు అని ఆలోచిస్తూ ఉంటే ఆ రౌడీలు దేవుడమ్మ మనుషులని దేవాకి గుర్తొస్తుంది. అవును, ఆ రౌడీలు ఆ దేవుడమ్మ మనుషులు, ఎమ్మెల్యే దేవుడమ్మ మనుషులంటే ఆ దేవుడమ్మ హరివర్ధన్ గారిని చంపించాలనుకుందా? దేనికి అంటే కేసు విషయంలో నన్ను బయటికి తీసుకొచ్చాడని హరివర్ధన్ గారి మీద పగబట్టి అతన్ని చంపేయాలని చూసిందా అని దేవా అనుకుంటూ ఉంటాడు. డాక్టర్స్ హరివర్ధన్కి ట్రీట్మెంట్ చేసి కాసేపటికి బయటికి వస్తారు. డాక్టర్స్ బయటికి రాగానే, డాక్టర్ ఇప్పుడు హరివర్ధన్ గారికి ఎలా ఉంది? తనకి గాయం అవ్వడం వల్ల చాలా బ్లడ్ పోయింది, వెంటనే బ్లడ్ ఇవ్వాలి. మా దగ్గర ఓ పాజిటివ్ బ్లడ్ అవైలబుల్ లేదు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే రమ్మని చెప్పండి అని అనగానే ఇక దేవా, డాక్టర్ నాది అదే బ్లడ్ గ్రూప్, నేను బ్లడ్ ఇస్తాను అని అనగానే అవునా అయితే రండి అని దేవాకి బ్లడ్ కలెక్ట్ చేసి హరివర్ధన్కి ఎక్కిస్తూ ఉంటారు. ఇక దేవా సమయానికి బ్లడ్ ఇవ్వడంతో హరివర్ధన్ గండం గడిచి ప్రాణాలతో బయటపడతాడు. కాసేపటి తర్వాత హరివర్ధన్ భార్య, వాళ్ళ కొడుకు అందరూ కూడా అక్కడికి వస్తారు. మిథున కూడా విషయం తెలుసుకుని పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వస్తుంది. మిథున కన్నీరు మున్నీరవుతూ, నాన్న ఏంటి నాన్న ఇది అని ఏడుస్తూ ఉంటుంది. ఇక హరివర్ధన్, ఎవరో అమ్మ పడి పడని వాళ్ళు నన్ను చంపేయాలని చూశారు, కానీ దేవుళ్ళ ఎవరో నన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేశారు అని అనగానే ఎవరు నాన్న అని మిథున అంటుంది. అది నాకు తెలీదమ్మా అని అంటూ అక్కడే ఉన్న సిస్టర్తో, సిస్టర్ నన్ను హాస్పిటల్కి ఎవరు తీసుకొచ్చారు అని అనగానే ఇక సిస్టర్, అదిగో అక్కడున్న తను తీసుకొచ్చాడు, తీసుకురావడమే కాదు బ్లడ్ దొరకకపోతే తనే బ్లడ్ ఇచ్చి మరీ మిమ్మల్ని కాపాడాడు. సమయానికి హాస్పిటల్కి తీసుకొచ్చి బ్లడ్ ఇవ్వడం వల్ల ఈరోజు మీరు పెద్ద ప్రమాదం నుండి బయటపడ్డారు సార్ అని అనగానే ఇక మిథున దేవాని చూసి చాలా సంతోషపడుతుంది. దేవ మంచితనానికి మిథున మురిసిపోతూ ఉంటుంది. హరివర్ధన్ కూడా దేవ మంచితనాన్ని గొప్పతనాన్ని చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక మిథున, చూసావా నాన్న, నా దేవ ఎంత మంచి మనసున్నవాడో, నిన్ను కాపాడడమే కాదు నీకు బ్లడ్ ఇచ్చి మరీ నీ ప్రాణాలని కాపాడాడు, అది నాన్న నా దేవ అంటే అని మిథున అంటూ ఉంటే హరివర్ధన్ ఆలోచిస్తూ ఉంటాడు. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.